హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక ఈ మంత్రాన్ని 2 నిమిషాలు మీ మనసులో తలుచుకుంటే చాలండి, అద్భుతాన్ని చూస్తారు. తీరని కోరిక సైతం తీరిపోతుంది. అది మీ గుండెల్లో ఉన్న భయం కావచ్చు, మీకున్న ఆరోగ్య సమస్యలు కావచ్చు, మీకున్న అనారోగ్య సమస్యలు కావచ్చు, మీకున్న ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఎంతో కాలంగా అన్నీ కూడా ఆగిపోతున్నాయి, పెండింగ్ పడిపోతూ ఉన్నాయి, ఏది ముందుకు వెళ్ళటం లేదు, ఏది కదలటం లేదు, ఏది కూడా ఒక్క ఇంచు కూడా ముందుకు కదలటం లేదు అని ఎవరైతే ఉన్నారో, ఇలాంటి కష్టాల నుంచి ఎవరైతే బయటపడాలి అనుకుంటున్నారో, అసలు సమస్యకి పరిష్కారమే దొరకటం లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో, పరిష్కారం లేని సమస్యలతో ఎవరైతే అల్లాడిపోతున్నారో ప్రతి ఒక్కటి కూడా క్లియర్ అవుతాయండి. ఒక్క 2 నిమిషాలు చాలండి, అంత అద్భుతాన్ని చేసి చూపిస్తుంది ఈ మంత్రం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఆ మంత్రం ఏంటో తెలుసుకుని మీ తీరని కష్టాలను సైతం మీరు దూరం చేసుకోండి, మీ జీవితాల్లో నుంచి తరిమి కొట్టండి. ఇక మన వీడియోకి ఇంకా మీరు లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఒక్కసారి ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ప్రయత్నించి చూడండి. ఇక ఆ తర్వాత మీరు ఎక్కడా కూడా ఏ గురువుని సంప్రదించాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఈయన చెప్పింది 100కు 100% జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మ ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా. అలాగే వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. మీకు గనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక ఈరోజు వీడియోలోకి వస్తే ఒక అద్భుతమైన శివ మంత్రం గురించి చెప్పబోతున్నానండి. ఎంత అద్భుతం అంటే అద్భుతాలకే అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. మీలో ఉన్న సకల దరిద్రాలని తరిమేస్తుంది. మీకున్న కష్టాలని, భయాలని, ఆందోళనల్ని ప్రతి ఒక్కదాన్ని కూడా దూరం చేస్తుంది. మీరు ఎన్నాళ్లుగానో తీరని కోరికలతో అల్లాడిపోతూ ఉంటారు.
మీ సమస్యకి పరిష్కారం అన్నది ఎంత వెతికినా మీకు దొరకకుండా పోతూనే ఉంటుంది. అంటే పరిష్కారం లేని సమస్యగా, మొండి సమస్యగా మిగిలిపోయి ఉంటుంది. అలాంటివి సైతం దూరం అయిపోతాయి ఈ ఒక్క మంత్రాన్ని మీరు 2 నిమిషాలు గనక చెప్పుకున్నారు అంటే. మరి ఇంతటి అద్భుతమైన మంత్రం ఏంటి అంటే గనక, మనం ఒక్కొక్కసారి ఏంటంటే అనవసరంగా భయపడుతూ ఉంటాం, గాబరా పడిపోతూ ఉంటాం, గుండెల్లో గుబులుగా ఉంటుంది. ఎక్కడైనా ఏదో జరిగితే ఇది నా ఇంట్లో జరుగుతుందా, నా వారికి జరుగుతుందా, లేదా నాకు జరిగిపోతుందా అన్న భయం, కంగారు పడుతుంది. ఎంత ప్రయత్నం చేసినా దాన్ని తొలగించుకోలేకపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఎక్కడో ఏదో జబ్బు అంటే ఈ జబ్బు నాకు వచ్చేసిందేమో, లక్షణాలన్నీ నాకు కనిపిస్తున్నాయి అని గాబరా ఉంటుంది. లేదా మా ఇంట్లో ఇలా జరుగుతుందేమో, మా వాళ్లకు ఇలా జరుగుతుందేమో, అలా జరుగుతుందేమో, ఇలా జరుగుతుందేమో అని అలా ఇలా జరుగుతుందేమో అన్న సందేహంలో, కంగారులో గుండెల్లో గాబరా తెచ్చుకుని భయపడిపోయి ఆరోగ్యం పాడు చేసుకుంటూ ఉంటారు. ఇది ఒక మానసిక జబ్బుగా కూడా పరిగణిస్తూ ఉంటుంది. అలాంటి ఎలాంటి భయాలైనా అవనివ్వండి, ఈ ఒక్క మంత్రాన్ని 2 నిమిషాలు మీరు గనక చెప్పుకున్నారు అంటే మీ గుండెల్లో ఉండే అలజడి, గాబరా, భయము, దిగులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరారైపోతాయి. ఊరికూరికిని ఉలిక్కి పడటం, నిద్రలో లేచి ఉలిక్కి పడి లేచి కూర్చోవటం ఏమీ ఉండదు, పీడకలలతో అల్లాడిపోవటం ఇలాంటివి ఉన్నా కూడా దూరం అయిపోతాయి. కొంతమంది అయితే పిల్లలు కూడా పక్క తడిపేస్తూ ఉంటారు. ఎక్కువ భయం అయినప్పుడు పెద్దవాళ్ళు కూడా ఒక్కొక్కసారి ఈ పని చేస్తుంటారు. అలాంటి భయాలన్నింటినీ కూడా మన శివయ్య ఈ ఒక్క మంత్రం 2 నిమిషాలు చెప్పుకోగానే తరిమి కొట్టేస్తాడు. ఇక ఎన్నో పనులు ఉంటాయి, అవన్నీ కూడా మొదలు పెట్టి ఉంటారు, ఎక్కడొక్కడ ఆగిపోయి ఉంటాయి. ఏ పనులు కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వవు, అర్ధాంతరంగా ఎక్కడొక్కడ ఆగిపోతూ ఉంటాయి. ప్రతి పనిలోనూ ఆటంకాలే అడ్డంకాలే ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు లేదు తీరని కోరికలు ఉన్నప్పుడు ఇలా ఏవైనా అవ్వనివ్వండి, ఎంత బాధ అయినా అవ్వనివ్వండి, ఎంత కష్టమైనా అవ్వనివ్వండి, ఎంతటి అనారోగ్య సమస్య అయినా అవ్వనివ్వండి, ఎంతటి భయము దిగులు గుబులు అయినా అవ్వనివ్వండి, ప్రతి ఒక్కదాన్ని కూడా చల్లా చెదురు చేసేస్తాడు మన శివయ్య. ఈ ఒక్క శక్తివంతమైన మంత్రం మనం ఒక 2 నిమిషాలు చెప్పుకోగానే. మరి ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని అంటే గనక మీరు ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాతనే ఈ మంత్రం చెప్పుకోవాల్సి ఉంటుందని గుర్తుంచుకోండి. ఉదయం ఒక 2 నిమిషాలు, సాయంకాలం ఒక 2 నిమిషాలు మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. మనం పూజ చేసుకునేటప్పుడు చక్కగా స్నానం చేశాక ఆ పూజ చేసుకున్నాక ఈ మంత్రాన్ని ఒక 2 నిమిషాలు చెప్పుకోవచ్చు. ఇన్ని సార్లు చేసుకోవాలి అని లేదండి, ఒక 2 నిమిషాలు మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఇక అంతకు మించి కూడా ఓపిక ఉంటే ఖచ్చితంగా మీకు ఎంత ఓపిక ఉంటే అంతసేపు కూడా ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోవచ్చు, జపించవచ్చు. ఇక సాయంకాలం కూడా స్నానం చేశాక ఈ మంత్రాన్ని మీరు జపించవచ్చు.
కొంతమంది పూజ చేస్తారు, కొంతమంది పూజ చేయలేని స్థితిలో ఉంటారు. అలాంటి వారు ఉత్తర ముఖం కానీ లేదా తూర్పు ముఖం కానీ కూర్చొని, అంటే ఉత్తరం వైపు తూర్పు వైపు కానీ ఫేస్ పెట్టుకుని కూర్చొని ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోవచ్చు. 2 నిమిషాలకు తక్కువ కాకుండా చెప్పుకోవాలని గుర్తుంచుకోండి. ఆ పైన ఎంతసేపు అనేది మీ ఇష్టం. ఇక లేడీస్ నెలసరి సమయంలో అసలు చెప్పుకోకండి. ఇక ఆహార నియమాలు అయితే ఏమీ లేవు కాబట్టి ఎవరైనా చెప్పుకోవచ్చు. నియమం ఏంటంటే స్నానం చేశాక కొంచెం శుచి శుభ్రంగా ఉన్నప్పుడు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ మంత్రం ఏంటి అంటే కనుక ఇది ఒక పరమశివుడికి సంబంధించినటువంటి ఒక మంత్రం అండి. స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి లేదా నోట్ చేసి పెట్టుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం నమః శివాయ శుభం శుభం కురు కురు శివాయ నమః ఓం. ఓం నమః శివాయ శుభం శుభం కురు కురు శివాయ నమః ఓం. ఇంతేనండి మంత్రం. ఎంత సింపుల్ మంత్రాన్ని మీరు గనక రోజు 2 నిమిషాలు గనక చెప్పుకున్నారు అంటే ఎంత అద్భుతం చూస్తారో మీరే మీ కళ్ళారా మీరే చూస్తారు. ఎంత అద్భుతాన్ని చేసి చూపిస్తుందో అసలు మీ కళ్ళను మీరే నమ్మలేరు. మీలో ఉన్న ప్రతి ఒక్క భయాన్ని తరిమి కొడుతుంది. మీలో ఉన్న ప్రతి అనారోగ్య సమస్యని తరిమి కొడుతుంది. మీలో ఉన్న ప్రతి కష్టాన్ని, నష్టాన్ని, సమస్యని తరిమి కొడుతుంది. మీ సమస్యలు తీరటానికి ఒక దారి అన్నది చూపిస్తాడు మహాశివుడు. మీ కష్టం తీరటానికి మంచి దారులు అన్నవి చూపిస్తాడు. దీని వలన ఇవన్నీ తీరిపోతే ఇక మీ జీవితంలో ఆనందం కాక ఇంకేముంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి నిత్యం మనం ఏదో ఒక సమస్య మనకి ఎదురవుతూనే ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు స్నానం చేయగానే ఈ మంత్రం చెప్పుకోవటం ఒక దినచర్యగా మొదలు పెట్టారంటే ఎలాంటి ఆటంకాలు ఉండవు. చదువుకునే పిల్లల దగ్గర నుంచి ఉద్యోగాలు చేసే వరకు, ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. పిల్లలకి ఏంటంటే చదివింది బాగా గుర్తుండాలి, మంచి మార్క్స్ రావాలి, మంచి ర్యాంక్స్ రావాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఏంటంటే శాలరీలు పెరగాలి, ప్రమోషన్లు రావాలి, మంచిగా జరగాలి. వయసైన వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, ప్రశాంతంగా నెమ్మదిగా ఉండాలి. ఇలా ఎవరికి తగిన కోరికలు వారికి ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని చెప్పుకున్నారంటే మీ తీరని కోరికలు సైతం తీరిపోతాయి. రెండే రెండు నిమిషాల్లో మీరు అద్భుతాన్ని చూస్తారో. ఇదైతే జరిగి తీరుతుంది. ఇక ఎవరైతే కష్టాల్లో కన్నీళ్ళలో మేము బాధపడుతున్నామండి, నిజంగా ఒక మిరాకిల్ జరిగి మా జీవితం మారితే బాగుండు అని ఎవరైతే కోరుకుంటున్నారో, మాకు అదృష్టం కోసం వెతుక్కుంటున్నామండి, అలాంటి అదృష్టం మాకు ఇప్పటికిప్పుడు కలిగితే బాగుండు అని ఎవరైతే అనుకుంటున్నారో, మాకు ఆగిపోయిన పనులన్నీ కూడా చకచకా జరిగిపోవాలండి అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారందరికీ కూడా ఒక విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రం అంత పవర్ కలిగిన ఒక బిలియనీర్ చక్ర అండి. ఈ బిలియనీర్ చక్ర ఒకటి గనక మీరు మీ పాకెట్లో పెట్టుకుని మీరు బయటకు వెళ్ళారు అంటే మీరు ఏది కోల్పోయారో దాన్ని మీకు తిరిగి తీసుకువస్తుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని మీకు అందిస్తుంది. మాకు డబ్బు సమస్యలు చాలా ఉన్నాయండి, అప్పుల బాధలు ఉన్నాయండి, ఉద్యోగం రావట్లేదండి, పిల్లలకు పెళ్ళిళ్ళు జరగట్లేదండి, వ్యాపారంలో వృద్ధి రావటం లేదండి, అలాగే గ్రోత్ లేదు, మా ఇల్లు, పొలాలు, భూములు, ఆస్తులు, పాస్తులు, బంగారం మొత్తం తాకట్టులో ఉన్నాయండి. ధనాకర్షణ లేదు, జనాకర్షణ లేదు, జనాలకు మంచి చేద్దాం, మేలు చేద్దామని పోతే కూడా మీద పడిపోతున్నారు. మేమేం మాట్లాడినా చెడుగా తీసుకుంటున్నారు, నిష్కారణంగా గొడవలు వచ్చేస్తున్నాయి, నిందలు వచ్చేస్తున్నాయి, అసలు ఎక్కడికైనా వెళ్ళాలంటేనే భయం వేస్తుందండి. మాకు ముఖ్యంగా లక్కు లేదు, ఏం చేసినా కూడా కలిసి రావటం లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా ఈ బిలీన చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు, మీరు రాజ్యాన్ని ఏళ్తారు. మీకు జనాకర్షణ, ధనాకర్షణ రెండూ ఉంటాయి. ఇప్పుడు చెప్పిన ఈ ఉద్యోగం కానీ, జాబ్ కానీ, కోరిన మనిషి కానీ, కోరిన పదవి కానీ, కోరిన సంపద కానీ ప్రతి ఒక్కటి కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి రావాలి. అంతటి పవర్ఫుల్ అయినటువంటి బిలియనర్ చక్ర ఇది. మీకు గనక కావాలి అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. నేను మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను చేరుస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.